డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
shoaptv ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు మనం చెప్పుకునే విషయం ఏంటంటే, sanskrit bhasha విదేశాలలో కూడా వ్యాపించింది. అది ప్రధానమైనటువంటి అంశం. కేవలం మన దేశంలో ఉన్న వాళ్ళకే వస్తుంది కాబోలు అని కాకుండా, ఈ sanskrit భాషని నేర్చుకుని, అంటే వాళ్ళు డ్యూటీల మీద ఈ దేశానికి వచ్చారు, ముప్పై ఏళ్ళకి, నలభై ఏళ్ళకి, యాభై ఏళ్ళకి, అరవై ఏళ్ళకి, ఇలా వాళ్ళ వయస్సులో వాళ్ళ వాళ్ళ డ్యూటీలు చేయడం కోసం ఇతర దేశాల నుంచి ఇక్కడికి వచ్చారు. వచ్చి ఉద్యోగాలు చేశారు. ఈ దేశంలో రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. ఆ వయసులో వచ్చి కూడా ఇక్కడ సాహిత్యాన్ని గుర్తించి, ప్రజల జీవన విధానాన్ని గుర్తించి, వాళ్ళు సంస్కృతం మేము నేర్చుకుంటామనే ఆసక్తి పడి నేర్చుకున్నారు. ఆ వయసులో ప్రారంభం చేసి నేర్చుకున్నారు. ఇది గొప్ప విషయం అండి. సంస్కృతం అనేది ఒక ఏజ్ దాటితే వస్తుందా అని అనుకోకూడదు. ఏ భాష అయినా ఎప్పుడైనా ఏ వయసు వాడికైనా వస్తుంది. అప్పుడు నేర్చుకుని ఉండటమే కాకుండా వాడు దాంట్లో గొప్ప కృషి చేసి పండితులు కూడా అయ్యారు. ఇది ఇంకా సంతోషించాల్సినటువంటి విషయం అన్నమాట. ఎందుకంటే sanskrit bhasha ఒకప్పుడు దేశమంతా వ్యాపించింది, సంస్కృతంలోనే మాట్లాడుకునేవాడు. అలా వ్యాపించిన ఇప్పటికి కూడా మీకు ఒక విచిత్రమైన విషయాన్ని నేను తెలియజేస్తాను. సంస్కృతం ఇంకా మాట్లాడుకుంటూ ఉండే గ్రామాలు ఉన్నాయి. అంటే దేశమంతా సంస్కృతం మాట్లాడేవాళ్ళు వ్యవహారాలన్నీ మనం తెలుగు మాట్లాడుతున్నట్టు, ఇంగ్లీష్ మాట్లాడుతున్నట్టు క్రమక్రమంగా భాష అంతరించింది. అయితే ఇప్పటికి కూడా అదే సంస్కృతంలో మాట్లాడుకుంటూ ఉండే ప్రజలు, గ్రామాలు ఉన్నాయి, మనం తెలుగు మాట్లాడుకుంటున్నట్టుగా. కర్ణాటకలో షిమోగాకి దగ్గరలో ఒక గ్రామం ఉంది. అలాగే అస్సాంలో ఒక గ్రామం ఉంది. ఇంకో రెండు గ్రామాలు కూడా ఉన్నాయి. ఈ నాలుగు గ్రామాలు ఇప్పటికి కూడా మీరు ఆ గ్రామానికి వెళ్తే వాళ్ళందరూ దాంట్లోనే మాట్లాడుకుంటారు. పోస్ట్ మ్యాన్ రావటము, ఇంటికి రావటము, ఇవ్వటము, పని పాటలు చేసుకుంటూ ఉంటాం, వ్యవసాయాలు చేసుకుంటూ ఉంటాం, వాళ్ళు అన్నీ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం. సంస్కృతంలోనే, సరళ సంస్కృతంలోనే మాట్లాడుకుంటూ ఉంటారు ఇప్పటికి వాటికి.
ఇంకా నిలిచి ఉంది. వాటి వీడియోలు కూడా చాలా ఉన్నాయన్నమాట. వాటి మీద మీరు ఆ గ్రామాలు అడ్రస్లు చేసుకుని వెళ్ళి చూస్తే మీరు రాగానే వాడు సంస్కృతంలో పలకరించి అన్ని విషయాలు చెబుతారు. చక్కగా మనం తెలుగు మాట్లాడుకుంటున్నట్టుగానే ఉంటుందన్నమాట. అప్పుడు ఉండేది ఇంకా సజీవంగా ఉన్నదన్నమాట. దాన్ని మనం అందరం కూడా పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. విదేశాలలో ఉన్నవాళ్ళు ఎలా కృషి చేశారు, మనమే కాదు మన దేశంలో ఉండేవాళ్ళు కృషి చేశారంటే పెద్ద విశేషం కాదు. ఈ దేశానికి వచ్చి నేర్చుకుని ఈ భాషను అక్కడికి తీసుకుపోయి అక్కడే కృషి చేసి దాంట్లో గొప్ప గొప్ప విద్వాంసులై గ్రంథాలు రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విషయాలు మీకు నేను ఒక గ్రంథంలో నేను రాసిన మీరు సంస్కృతం నేర్చుకోండి అనే గ్రంథంలో క్రోడీకరించాను. అంతకుముందు కొన్ని చెప్పారు విషయాలు ఇలా ఉన్నారని, వాటిని ఇంకోటి కూడా క్రోడీకరించి నేను కూడా క్రోడీకరించి ఆ విషయాలు మీకు చెప్తున్నాను అనమాట. చివరిలో చేర్చాను అనమాట. అందుకని ఈ రచయితలు రష్యా వాళ్ళు ఉండొచ్చు, జపాన్ వాళ్ళు ఉండొచ్చు, జాంబియా వాళ్ళు ఉండొచ్చు, కొరియా వాళ్ళు ఉండొచ్చు, ఎక్కడెక్కడ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ సంస్కృతం కృషి చేసిన వాళ్ళు అన్ని దేశాల్లోనూ ఉన్నారు. వాళ్ళ పేర్లని నిత్యం మనం అనుకోం కదండి, ఆ భాషలో ఉండే పేర్లు కదా. అందుకని ఆ పేరు చూసి మాత్రమే చెప్పడం జరుగుతుంది. మిగతా ప్రవచనాలు అయితే చూడకుండా ఎన్ని గంటలైనా చెప్తాం, కానీ మరి ఇది వాళ్ళ పేర్లు మనకి నిత్యం అనుకునేవి కాదు. అందుకని ఆ లిస్టు చెప్తున్నా. విలియం డివలైట్ విట్నీ అనేటువంటి వ్యక్తి పద్దెనిమిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో sanskrit grammar అనే పేరుతోటి ఈ ఒక గ్రంథాన్ని రాయటం జరిగింది. సాల్మన్ లెఫ్మాన్ అనే ఆయన పద్దెనిమిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో లలిత విస్తరము అనే గ్రంథాన్ని ట్రాన్స్లేట్ చేసుకున్నారు. లలిత విస్తరము అంటే బౌద్ధ వాంగ్మయంలో ఉండేది, దాన్ని ట్రాన్స్లేట్ చేసుకున్నారు, సంస్కృతంలో ఉన్న ట్రాన్స్లేట్ చేస్తున్నారు. సిఎం రెడ్డింగ్ అనే ఆయన పద్దెనిమిది వందల ముప్పై రెండో సంవత్సరంలో కాదంబరి అనే సంస్కృత గ్రంథాన్ని ట్రాన్స్లేట్ చేస్తున్నారు వాళ్ళ భాషలోకి. కాదంబరి అనేది ఒక పెద్ద కావ్యం సంస్కృతంలో, ఒక నవలలాగా సాగుతుందన్నమాట. అంతా కూడా భాష చాలా కష్టంగా ఉంటుంది, సంస్కృత భాష కష్టంగా ఉండేది, నవలగా ఉండేది అనమాట. దాన్ని ఏం చేశారంటే ట్రాన్స్లేట్ చేసుకున్నారు వాడు. అలాగే జార్జి నికాల్ అనేటువంటి ఆయన పద్దెనిమిది వందల ముప్పై రెండులో సంస్కృతంలో ప్రొఫెసర్గా పనిచేశారు వారి దేశంలో. జోహాన్ గార్డ్ బోలర్ అనే ఆయన పద్దెనిమిది వందల ముప్పై ఏడో సంవత్సరంలో ప్రాకృతానికి డిక్షనరీ తయారు చేశారు. సంస్కృతము దాని నుంచి వచ్చిన ప్రాకృతము ఉన్నాయి. సంస్కృత భాషలో నుంచి ఇతర భాషలు చాలా వచ్చాయండి. అవి ఏంటి? మాగధి, బ్రాహ్మి, పాళి, ఇట్ట శౌరసేని, అవంతి, ఇలాంటి భాషలన్నీ కూడా, పైశాచి, ఇలాంటి భాషలన్నీ సంస్కృతంలో నుంచి విడిపడ్డాయి చిన్న చిన్న మార్పులతోటి.
వాటికి సంబంధించిన ప్రాకృత నిఘంటువుని ఒక డిక్షనరీ కూర్చారు ఆయన. అంటే చాలా శ్రమపడి డిక్షనరీ కూర్చాలి. ఆర్థర్ కోక్ బర్నేల్ అనే ఆయన పద్దెనిమిది వందల నలభైవ సంవత్సరంలో సంస్కృతంలో శిక్షాస్మృతి గ్రంథాల్ని అనువదించారు. మన ద భారతీయుల ధర్మశాస్త్రాల్లో శిక్షలు ఎలా వేయాలి అనేటువంటివన్నీ ఉంటాయి. అలాగే శిక్ష అనే ప్రత్యేకం కూడా ఒక అంగం ఉంది. వాటిని ట్రాన్స్లేట్ చేసుకున్నారనమాట. అంటే వారికి దాని మీద ఆసక్తి కలిగింది. ఎవరికి ఏది ఆసక్తి అయితే వాడు అనువదించారు. చార్లెస్ రాక్వెల్ లాస్మన్ అనే ఆయన పద్దెనిమిది వందల యాభైవ సంవత్సరంలో అమెరికాలో సంస్కృతంలో ప్రొఫెసర్గా పనిచేశారు. వారు కర్పూర మంజరి అనేటువంటి సంస్కృత నాటకాన్ని ట్రాన్స్లేట్ చేసుకున్నారు వారు. స్విస్ లింగ్విస్ట్ జాకబ్ వాకర్న్ గేల్ అనే పండితులు పద్దెనిమిది వందల యాభై మూడులో సంస్కృతానికి సమగ్రమైన వ్యాకరణాన్ని మళ్ళీ కూర్చుకున్నారు. మన వ్యాకరణాల నుంచి సింప్లిఫై చేసి కూర్చుకున్నారు సమగ్రంగా మార్పులతో. ఆర్థర్ ఆంటోనీ మాక్డొనాల్ అనేవారు పద్దెనిమిది వందల యాభై నాలుగులో ఈ సాంస్క్రిట్ డిక్షనరీని రాశారు. సంస్కృతంలో ఉన్న పదాలన్నీ కూడా వాళ్ళ భాషలోకి పెద్ద డిక్షనరీ తయారు చేశారు. బృహద్దేవత అనే గ్రంథం కూడా రచించారు. ఫెడరిక్ విలియం థామస్ అనే పండితులు పద్దెనిమిది వందల అరవై ఏడులో ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో సంస్కృతంలో ప్రొఫెసర్గా పనిచేశారు వారు. జోహన్నెస్ హెర్డేల్ అనే ఆయన పద్దెనిమిది వందల డెబ్భై రెండులో పంచతంత్ర హితోపదేశాల మీద పరిశోధన చేశారు. మనకి పంచతంత్రం అని హితోపదేశం అని సంస్కృతంలో గ్రంథాలు ఉన్నాయి, నీతి గ్రంథాలు. అంటే మనం జంతువుల మీద జంతువుల కథలల్లి చెప్పారన్నమాట. దాంట్లో ఎన్నో రాజకీయ నీతులు, సామాజిక విలువలు వాటి గురించి చెప్పారు, నీతులు చెప్పారు. దాని మీద ఆసక్తి కలిగి వారు ఏం చేశారంటే పరిశోధన కూడా చేశారు వాటి మీద ప్రత్యేకంగా. జోహన్నెస్ హెర్డేల్ అనేవారు పద్దెనిమిది వందల డెబ్భై రెండులో వారు పంచతంత్రాలను మళ్ళీ పరిశోధన చేశారు. ఆర్థర్ రైడర్ అనేవారు పద్దెనిమిది వందల డెబ్భై ఏడులో పంచతంత్రాన్ని ట్రాన్స్లేట్ చేశారు వాళ్ళ భాషలోకి. ఆర్థర్ బెర్రిడిల్ కీత్ అనేవారు పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదిలో సాంస్క్రిట్ హిస్టరీ అని చెప్పి రాశారు, సంస్కృత చరిత్ర. అలాగే ఎర్నెస్ట్ వుడ్ అనేవారు పద్దెనిమిది వందల ఎనభై మూడులో గొప్ప సంస్కృత విద్వాంసులుగా పేరు తెచ్చుకున్నారు. తత్వవేత్త కూడా వారు వారి దేశంలో. వాళ్ళు గరుడ పురాణాన్ని ట్రాన్స్లేట్ చేసుకున్నారు. వీళ్ళంతా ఎవరండి? పాశ్చాత్యులేనండి, రకరకాల దేశాల్లో ఉన్న విద్వాంసులు అన్నమాట వీళ్ళందరూ. ఎడ్వర్డ్ హామిల్టన్ జాన్సన్ అనే ఆయన పద్దెనిమిది వందల అరవై ఐదులో బుద్ధ చరిత్రము అనే దాన్ని ట్రాన్స్లేట్ చేశారు.
మన దేశంలో అశ్వఘోషుడు అనే ఆయన బుద్ధ చరిత్రను రాశారు. ఆయన కుషాను రాజుల్లో కనిష్కుడి యొక్క ఆస్థాన విద్వాంసుడుగా ఉండేవాళ్ళని మనం చరిత్రలో చెప్పుకుంటాం. వారు రాసిన బుద్ధ చరిత్రని ట్రాన్స్లేట్ చేసుకున్నారు యాజ్ it ఈజ్గా సంస్కృతం ఉండదని. లూలు రెనౌ అనేవారు పద్దెనిమిది వందల తొంభై ఆరులో హిస్టరీ ఆఫ్ వేదిక్ ఇండియా అనే గ్రంథాన్ని రాశారు. భారతదేశంలో వేదములు, వేదముల యొక్క మతములు, వాటి యొక్క చరిత్ర గురించి రాశారు. తర్వాత జూసిత్ టైబర్గ్ టైబర్గ్ అనే వాళ్ళు పంతొమ్మిది వందల రెండులో Hymns to the origin of the world first lessons in Sanskrit grammar అని రాశారనమాట. అంటే ప్రపంచము యొక్క పుట్టుకలోనే మొట్టమొదటిసారి ప్రపంచం ఆవిర్భవించి మనకి నాగరికత వచ్చి భాష ఏర్పడిన తర్వాత దేవతల మీద స్తుతులు ఎలా ఏర్పడ్డాయి అనే దాని మీద పరిశోధన చేశారు. తర్వాత సంస్కృతం గ్రామర్లో వారు పాఠాలు తయారు చేశారు. థామస్ బారో పంతొమ్మిది వందల తొమ్మిదిలో the sanskrit language అని పెద్ద పుస్తకాన్ని రచించారు. లూడో రోచర్ పంతొమ్మిది వందల ఇరవైలో సంస్కృతంలో, అంటే కేవలం సంస్కృతం నేర్చుకోవడమే కాదు, దాంట్లో గొప్ప పండితులయ్యి ఇరవై ఐదు గ్రంథాలని వాళ్ళు రాశారు. ఎక్కడెక్కడి వాళ్ళు కూడా ఈ భాషని అభిమానించి గ్రంథాలు రాశారు. మాన్ఫ్రెడ్ మేఫర్ పంతొమ్మిది వందల ఇరవైలో సాంస్క్రిట్ ఇటిమలాజికల్ డిక్షనరీ అనేదాన్ని వెలువరించారు. అలాగే వాస్ బుటెనాన్ అనే పండితులు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మైత్రాయణీయ అనే ఉపనిషత్తును అందించారు. వేదాల్లో ఉపనిషత్తులు ఉంటాయి కొన్ని, అంటే ఫిలాసఫీ అని చెప్పి దాంట్లో మైత్రాయణీయ అని ఉంది, దాన్ని అనువాదం చేశారనమాట. చూడండి, వేదకాలంలోనే వేద మంత్రాల్ని దర్శించినటువంటి ఋషులు స్త్రీలు కూడా ఉన్నారు. గార్గి, మైత్రేయి, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. అవి ఇంకో టాపిక్లో చెప్తారు. రిచర్డ్ గాంబ్రిచ్ అనేవారు పంతొమ్మిది వందల ముప్పై ఏళ్ళు సంస్కృతంలో ఉండే బౌద్ధ గ్రంథాల మీద పరిశోధన చేశారు. రోసేన్ రోచర్, ఈవిడ ఒక స్త్రీ అన్నమాట. ఈవిడ పద్దెనిమిది వందల ముప్పై ఏళ్ళు సంస్కృత సాహిత్యం మీద పుస్తకాన్ని రచించారు. హువాన్ బోషెంగ్ పంతొమ్మిది వందల నలభై రెండులో గొప్ప పని చేశారు. మహాభారతం సంస్కృతంలో ఉండే వ్యాసుడు రాసిన మహాభారతాన్ని చైనా భాషలోకి ట్రాన్స్లేట్ చేశారు. అది గొప్ప విషయం అన్నమాట. మైకేల్ విడ్జేల్ పంతొమ్మిది వందల నలభై మూడులో వేద శాఖలపైన పరిశోధన చేశారు. అంటే వాళ్ళందరూ చేసుకుంటున్నారు వెళ్ళిపోయి వేద శాఖల మీద పరిశోధనలన్నీ, మనమేమో నేర్చుకోకపోతే ఎలా అనే సంకల్పంతో నేర్చుకోవడానికి కృషి చేయాలి. ఆల్ఫ్ హిల్టే బీటెల్ పంతొమ్మిది వందల నలభై ఐదులో రామాయణ భారతాల మీద పరిశోధన చేశారు. పాట్రిక్ ఆల్విల్లి పంతొమ్మిది వందల యాభైలో సన్యాస ధర్మాన్ని ట్రాన్స్లేట్ చేస్తున్నాడు. ఉపనిషత్తుల్లో సన్యాసులు ఎలా ఉండాలి అని కొన్ని ధర్మాలు ఉన్నాయి. వారికి ఆ విషయం మీద బాగా ఆసక్తి కలిగింది. సన్యాసుల యొక్క ధర్మాల్ని ఆకర్షింపబడి దాని మీద అనువాదం చేసుకున్నారు వారు.
క్లాసిక్స్ క్రిస్టఫర్ మిల్కోల్స్కీ స్కిఫే స్కిఫే స్కిషెల్డన్ షోలాక్ అనమాట. పంతొమ్మిది వందల యాభైలో ప్రీస్ట్హుడ్ ఇన్ ఏన్షియంట్ ఇండియా అనే గ్రంథాన్ని రాశారు. అలాగే లిరిక్ పోయిటరీపై కూడా గ్రంథాలని రాబర్ట్ జే జిడెన్వాల్స్ అనే పండితులు పంతొమ్మిది వందల యాభై ఏడులో దైవతం దేవతల మీద, శైవుల మీద జైన రచనల్ని అనువాదంగా తెచ్చుకున్నారు. వాళ్ళన్నీ కూడా శివ సంప్రదాయంలో ఉండే గ్రంథాలని అనువదించారు, జైన సంప్రదాయంలో ఉండే గ్రంథాలు రచించారు. ఇంకొకటి ఏంటంటే ఈ బౌద్ధ జైన మతాలన్నీ కూడా చాలా వరకు ఇవన్నీ కూడా సంస్కృతంలోనే రాయబడ్డాయి అన్నమాట. అది ఇంకా సంస్కృతం వ్యాప్తి ఎట్లా ఉన్నది అంటే మీకు క్లుప్తంగా చెప్తా. అంటే వాడి సమయాలు అది ఇవ్వటం ఏ శతాబ్ది అదంతా అక్కడ ఇవన్నీ పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది శతాబ్దులు ఉండి. విలియం బోన్స్ అనే ఆయన ఇంగ్లాండ్లో పుట్టారు. ఇరవై ఎనిమిది భాషల్లో పండితుడు ఈయన. సంస్కృతము, గ్రీకు, లాటిన్లకి మూలం. కలకత్తాలో జడ్జిగా పనిచేశారు. వారు ముప్పై గ్రంథాలు రాశారు. ఫ్రాన్సిస్ విల్ఫోర్డ్ ఈయన పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో భారతీయ పురాణాల మీద గ్రంథాలు రాశారు. భారతదేశంలో మహనీయుడు శకకర్త అయిన శాలివాహనుడి మీద గ్రంథం రాశారు. మనకి అనేక శకాలు ఉన్నాయి, శాలివాహన శకం, ఆ శకకర్త అయిన శాలివాహనుడి మీద గ్రంథం రాశారు. అలాగే డాక్టర్ హోరేస్ హేమన్ విల్సన్ అనే ఆయన కాళిదాసు మేఘ సందేశాన్ని ఇంగ్లీష్లోకి మార్చారు. సాంస్క్రిట్ ఇంగ్లీష్ డిక్షనరీ చేశారు. వారు డాక్టర్ వృత్తిగాని ఎంచుకున్నారు. విష్ణు పురాణాన్ని కూడా ఇంగ్లీష్లోకి అనువాదం చేశారు. ఆక్స్ఫర్డ్ సంస్కృత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో సంస్కృతం డిపార్ట్మెంట్లో ఆయన అధిపతిగా ఉన్నారు. ఫ్రాన్సిస్ జాన్సన్ అనే ఆయన మిత్రలాభాన్ని ప్రచురించారు. జేమ్స్ రాబర్ట్ వాలంటైన్ అనే పండితులు యాభై రెండు సంవత్సరాలు కృషి చేశారు. ఆయన చేసి పరిశోధన చేసి లఘు కౌముది మహాభాష్యం అనే సంస్కృత వ్యాకరణ గ్రంథాలని ప్రచురించారు. అంటే అవన్నీ నేర్చుకోవాలి, నేర్చుకోవడానికి అంత టైం పట్టింది వారికి. ఎడ్వర్డ్ ఈ సాలిస్బరీ అమెరికాలో గొప్ప సంస్కృత విద్వాంసుడు. ఆమె అమెరికా సంస్కృత పీఠంలో ఆచార్యుడిగా ఉన్నారు. ఆటోవాన్ బోహట్ లింక్ అనే వారు రష్యన్ దేశంలో ఉండేవారు, రష్యా దేశంలో. ఆయన రష్యన్ సెయింట్ పీటర్స్బర్గ్ పాణిని అష్టాధ్యాయాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేశారు. పాణిని అంటే అష్టాధ్యాయి, ఎనిమిది అధ్యాయాల్లో ఉంటుంది, అది సంస్కృతంలో వ్యాకరణం. జర్మన్ భాషలో వ్యాఖ్యానం చేశారు తీసుకుపోయి. దేవ వ్యాకరణము, ఛాందోగ్యము, బృహదారణ్యకము అనే ఉపనిషత్తులు ఉన్నాయి వేదాంత గ్రంథాలు. వాటిని మళ్ళీ ఆయన ఏం చేశారంటే జర్మన్ భాషలో ట్రాన్స్లేషన్ చేశారు. Sanskrit German Sanskrit Germany dictionary and proverbs అని రాశారు. కావ్యాదర్శాన్ని అనువాదం చేశారు. వేల్స్ ప్రొఫెసరు బొంబాయిలో సంస్కృతంలో ప్రొఫెసర్గా పనిచేశారు. సర్ మోనియర్ విలియమ్స్ అనే ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఏడులో హిందూ హిందూస్థాన్ అనే మీద గ్రంథం రాశారు. సాంస్క్రిట్ ఇంగ్లీష్ డిక్షనరీ కూడా రాశారు. కాళిదాసు రాసిన విక్రమోర్వశీయము, శాకుంతలము అనే నాటకాల్ని ట్రాన్స్లేట్ చేశారు.
థియోడర్ గోల్డ్ స్టక్కర్ అనే పండితులు ప్రబోధ చంద్రోదయం అనే నాటకాన్ని జర్మనీ భాషలోకి అనువాదం చేశారు. Panini and his place in literature అని గొప్ప వ్యాసం రాశారు. థియోడార్ ఆఫ్రేట్ అనే పండితులు సైలీషియా వేజ్జిన్స్ అనే చోట Triton Sanskrit ancient Triton Sanskrit accent catalogue of all Sanskrit manuscripts అనే గ్రంథం రాశారు. ఉచ్చారణ మీద మేమ్యూహార్ అనే పండితులు ఇరవై ఐదు సంవత్సరాలు పరిశోధన చేశారండి సంస్కృతం నేర్చుకుని. ఋగ్వేదాన్ని తన సొంత గొంతుతోటి రికార్డు చేయడం కూడా జరిగింది. వీరందరూ ఒక దేశంలో వాళ్ళు కాదు, అనేక దేశాల్లో, ప్రపంచంలో ఉండే అనేక దేశాల్లో ఉండే సంస్కృతము అభిమానులు సంస్కృతాన్ని నేర్చుకోవడం కాకుండా వాటిలో పండితులై గ్రంథాలు రాసి వీటిలో ట్రాన్స్లేట్ చేసి చేసుకుని ప్రప ఈ భాషా సాహిత్యాలకి ఎంతో కృషి చేశారు. వాళ్ళందరినీ కూడా మనం హృదయపూర్వకంగా అభినందిస్తూ మీరందరూ కూడా దీని ద్వారా కొంతైనా స్ఫూర్తిని పొంది సంస్కృతాన్ని నేర్చుకుంటే, దీనికి వయసుతో నిమిత్తం లేదు. అందుకని ఏ వయసు వీళ్ళందరూ ఎక్కువ వయసు ఉన్న వాళ్ళే నేర్చుకున్నారు కనుక బాలురు, వృద్ధులు, స్త్రీలు, గృహిణులు, విద్యార్థులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరూ కూడా సంస్కృత భాషను నేర్చుకోండి, అభివృద్ధికి తీసుకురండి, కొత్త విషయాలు మీరు తెలుసుకోండి, పరిశోధన చేయండి. మహాత్ములు ఋషులు చెప్పిన విషయాల్ని మీరు ఆకలింపు చేస్తే ప్రజలందరికీ తెలియజేస్తే బాగుంటుంది. అందుకని అందరూ నేర్చుకోండి. ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా తమ వివరాల్ని కనుక అందిస్తే దాన్ని బట్టి వాళ్ళకి ఎలా పాఠాలు అరేంజ్ చేయాలనే విషయాన్ని కూడా ఆలోచిస్తాం. స్వస్తి.